తీసుకోండి, కింద తీసుకో.
ఈరోజు నిజామాబాద్ జిల్లా కుర్మ యువజన సంఘం మరియు కుర్మ సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిజామాబాద్ టౌన్లో నిర్వహించడం జరుగుతున్నది. కారణం ఏంటంటే, వేములవాడలో మా కుర్మ ఆడబిడ్డ ఒక బీసీ మహిళ తుల ఉమక్క గారికి బీజేపీ పార్టీ టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి లాస్ట్ మినిట్ వరకు ఆమెకు బీఫామ్ ఇవ్వకుండా గోప్యంగా ఉంచి ఆమెని కన్నీటి పర్యంతమయ్యేటట్టు చేసిర్రు. దీనికి ప్రధాన కారణం ఆమె ఒక వెనుకబడ్డ జాతిలో ఒక గొర్రెల కాపరింట్లో పుట్టిన అందుకే అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక బీసీ మహిళ అని చెప్పి బీజేపీ ప్రభుత్వం మహిళలకు 35% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కూడా ఆమెకు టికెట్ ఇచ్చి ఇవాళ ఆమె చేతికు బీఫామ్ రాకుండా చేయడానికి కారణం ఈ యొక్క అగ్రవర్ణాలు ఖచ్చితంగా అని చెప్పాల్సిన అవసరం వస్తున్నది. ఎందుకంటే ఒక ఎలుమ దొర కొడుకు కోసము, ఒక వేరే రాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు కొడుకు కోసము మా కుల బిడ్డ అయిన ఆడబిడ్డ తుల ఉమక్క గారికి బీఫామ్ ఇవ్వకుండా ఆమెని కన్నీటి పర్యంతం చేసి ఆమెను హింసించిన ఈ బీజేపీ పార్టీకి తగిన బుద్ధి ఖచ్చితంగా మేము కుర్మలం అందరం చెప్తామని మీడియా ముఖంగా హెచ్చరిస్తూ, అదేవిధంగా దీనికి కారణమైన బండి సంజయ్ గారు, మీరు కరీంనగర్లో గెలుస్తామని అనుకుంటున్నారు కానీ మీరు కూడా గెలవరు, మీ పాత్ర ఉంది అక్కగారికి టికెట్ బీఫామ్ దక్కకపోవడానికి కారణం. అదేవిధంగా కిషన్ రెడ్డి గారు అగ్రవర్ణాల ఒక దురహంకారంతో ఇవాళ ఒక బీసీ మహిళను, ఒక ఆడబిడ్డను, ఒక ఉద్యమ నాయకురాల్ని ఈ విధంగా ఏడిపించిండ్రు. ఇది అంత ఈజీగా పోదు, మీ పార్టీకి తప్పకుండా ఇది చెంపపెట్టులాగుంటుందని మా కుర్మ సంఘం నిజామాబాద్ జిల్లా తరపున హెచ్చరిస్తున్నాము. ఆమెకి ఇప్పటికైనా సముచిత స్థానం ఇచ్చి గౌరవంగా బీజేపీ పార్టీ ఆదరించినట్టయితే వాళ్ళకి ఏదన్నా పుట్టగతులు ఉంటాయని గుర్తు చేస్తూ, ఆమెకి జరిగిన ఈ అన్యాయానికి మేము మా జిల్లా కుర్మ సంఘం తరపున ఆమెకు సంఘీభావంగా ఈ బీజేపీకి ఓటేయొద్దని చెప్పి మా వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా టౌన్లో ఒక విద్యార్థి నాయకుడు కేశవేణు అనే వ్యక్తి టౌన్లో టౌన్ ప్రెసిడెంట్ చేసిండు, నిజామాబాద్ జిల్లా ప్రెసిడెంట్ చేసిండు. ఆయన గురువులసుంటోళ్ళు పార్టీని విడిచిపోయినా కానీ ఈయన ఖచ్చితంగా పార్టీకి సపోర్ట్గా నిలబడుతూ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీతో ఉన్నాడు. ఆయన మీద అన్ని రకాల సర్వేలు చేయించి అన్ని సర్వేలు ఆయనకు ఫేవర్గా ఉన్నప్పటికీ కూడా ఆయనకు కూడా టికెట్ ఇవ్వకుండా ఒక బీసీ బిడ్డ అన్న ఉద్దేశంతో ఈ విధంగా బీసీల్ని మా కుర్మజాతిని అనగదొక్కుతున్న పార్టీలకు తగిన బుద్ధి చెప్తాం మేము. ఖచ్చితంగా ఈ రాబోయే ఎలక్షన్లో వాళ్ళకి మా జాతి తరపున, మా యాదవ జాతి గొల్ల కుర్మల తరపున ఓట్లు వేయొద్దని చెప్పి మేము చెప్తున్నాము. అదేవిధంగా ఇంకా పర్వాలేదు, కాంగ్రెస్ ఒక 2 స్థానాలు ఇచ్చింది. మా వాళ్ళకి ఎక్కడైతే అవకాశం కల్పించిందో మా కుర్మ బిడ్డలకి అక్కడ గెలిపించేందుకు మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తామని నిజామాబాద్ జిల్లా కుర్మ యువజన సంఘం తరపున హెచ్చరిస్తున్నాము.
జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత
జై జై కుర్మ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో సుభాష్ నగర్ గల ప్రైవేట్ ప్లేస్లో కుర్మా జిల్లా యూత్ కమిటీ జిల్లా కుర్మ పెద్దలతో సూచనల మేరకు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్లో కుర్మలకు టికెట్స్ ఇవ్వాలని చెప్పేసి అని ప్రతి చోట్ల కుర్మలం కుర్మ బిడ్డలు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే వేములవాడ టికెట్ని తులా ఉమా గారికి ఇవ్వడం జరిగింది. ఈటల రాజేందర్ గారు ఎలక్షన్ కమిటీ చైర్మన్ ఈటల రాజేందర్ గారు తులా ఉమాకి ఇస్తున్నామని చెప్పేసి అని వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. ఆ సందర్భంలోనే తులా ఉమా గారు కూడా ఆ రోజు ఉదయమే నామినేషన్ వేయడానికి బయలుదేరింది. వేల సంఖ్యలో వాళ్ళ గౌరవనీయులు శ్రీమతి తులా ఉమా గారి వెంబట తరలి వస్తుంటే ప్రజానీకాన్ని చూసి ఈ తట్టుకోలేక ఈ అగ్రవర్ణాలకు చెందినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మరియు అలాగే బండి సంజయ్ గారు అక్కడ మనమే గెలవబోతున్నాం కాబట్టి ఆ కుర్మ వాళ్ళకి ఇవ్వడం ఎందుకు అనేది దురుద్దేశంతో ఈరోజు ఆఖరి 10 నిమిషాల్లో టికెట్ ఇవ్వకపోవడం జరిగింది. ఇది చాలా చాలా దారుణమైన చర్య. ఆమె మామూలు వ్యక్తి కాదు. మహిళా మోర్చా జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలుగా చేశారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు. అలాగే కరీంనగర్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్గా కూడా చేశారు. అటువంటి వ్యక్తికి, సాదాసీదా వ్యక్తి కాకుండా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ చేసినటువంటి వ్యక్తికి ఈరోజు టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి నోటికాడి ముద్దని గుంజుకున్నట్టు గుంజుకున్నారు. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి అని నిజామాబాద్ జిల్లా కుర్మ సంఘం నుంచి మేము నిజామాబాద్ గడ్డ నుంచి ఈ పార్టీలను హెచ్చరిస్తున్నాము. అలాగే ఈ బీఆర్ఎస్ పార్టీ కూడా కుర్మ బిడ్డలకు టికెట్ ఇస్తామని చెప్పేసి ఒక ఆలోచన చేసి ఉంటే బాగుండేది అని చెప్పేసి మా అభిప్రాయము. వాళ్ళు కూడా గొర్రెలు ఇచ్చేస్తున్నాం కదా అని చెప్పేసి అని వాళ్ళు మేము గొర్రెలు ఎన్ని రోజులు కాసుకోవాలి ద్వారా, ఈ గొర్రెలు కాయడం కాదు, మాకు ఉన్నత పదవులు కావాలి, మాకు రాజ్యాధికారం కావాలి, మేము ముందుకు వెళ్తామని చెప్పేసి అని ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రధాన జడ్పీటీసీలు, సర్పంచులు విధి విధాలైనటువంటి పదవుల్లో ఉన్నారు. కుర్మలు కూడా రాష్ట్రంలో చాలామంది చాలా ఆర్థికంగా ఉన్నారు, అన్ని విధాలుగా ఉన్నారు. సుమారు 40 లక్షల పైచీలకు మా ఓటు బ్యాంకు ఉంది. అటువంటి సందర్భంలో టికెట్లు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. అలాగే కాంగ్రెస్ పార్టీ అయినటువంటి అధిష్టానము కుర్మబిడ్డ అయినటువంటి ఆలేరు బీర్ల ఐలయ్య గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరము. అలాగే సరిత గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ నిజామాబాద్ జిల్లా నుంచి ఆలేరు ప్రజలకు మరియు గజ్వేల్ ప్రజలకు అందరికీ శరణార్థి చేసి ఒకటే చెప్తున్నా, దయచేసి అక్కడ ఉన్నటువంటి మన కుర్మ కులస్తులందరూ ఏకతాటిపై వచ్చి ఇంటింటికి కాలుకు గజ్జ కట్టుకొని తిరిగి మరి మన కుర్మ బిడ్డల్ని గెలిపించుకునే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మనం ఈరోజు మన జాతి నుంచి ఒక కుర్మ బిడ్డ పోతేనే మన కుర్మ సమస్యలు అక్కడ అసెంబ్లీలో ప్రస్తావనకు వస్తాయని చెప్పేసి అని ఇక్కడ నుంచి నేను తెలియజేసుకుంటున్నాను. కావున దయచేసి అక్కడ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రం మన కుర్మ బిడ్డల్ని గెలిపించుకోవాలని చెప్పేసి అని ఈ నిజామాబాద్ జిల్లా నుంచి ఈ నిజామాబాద్ జిల్లా కుర్మ సంఘం కోరుకుంటుంది. జై కుర్మ,
జై కుర్మ.
జై కుర్మ, వర్ధిల్లాలి.
కుర్మల ఐక్యత.
నిజామాబాద్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు మా యొక్క కుర్మ బిడ్డ అయినటువంటి తులా ఉమ్మక్క గారికి వాళ్ళు టికెట్ ఇచ్చినట్లే ఇచ్చి లాస్ట్ వరకు కూడా ఆమెని టికెట్ ఇస్తున్నామని చెప్తే ఆమె నామినేషన్ వేయడానికి బయలుదేరింది. కానీ నామినేషన్కి వెళ్ళే ముందు ఆ యొక్క బీజేపీ వాళ్ళు ఆ యొక్క విద్యాసాగరరావు కొడుకైనటువంటి వ్యక్తికి కుటుంబ పాలనతో ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆమెకు నోటి ముందరికి వచ్చినటువంటి బుక్కని ఎత్తేసినట్లు చేసిర్రు. కాబట్టి ఈ యొక్క బీజేపీ కుటుంబ పాలన చేయదని చెప్పేసి మరీ మరీ చెప్పడం జరుగుతుంది. కానీ వాళ్ళు రాజకీయంగా విద్యాసాగరరావు వాళ్ళ కొడుకు కోసం ఎంతో పైరవీలు చేసి లాస్ట్ మూమెంట్లో ఆ యొక్క టికెట్ని ఆయన కొడుకు ఇప్పించుకోవడం జరిగింది. కాబట్టి మేము ఇక్కడ నుంచి ఒకటి నిజామాబాద్ నుంచి హెచ్చరిస్తున్నాం, ఎవరు కూడా బీజేపీకి మన కుర్మలు ఓటు వేయొద్దని చెప్పేసి, వేములవాడలో ఎవరు కూడా బీజేపీకి ఓటు వేయొద్దని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. జై కుర్మ.
జై కుర్మ, కుర్మల.
లాలి.